పేద కుటుంబంలో పుట్టాడు. ఎంత పేద కుటుంబం అంటే వాళ్ళ డాడీ ఎవరంటే బూట్లు కుడతారు చూడు, అలాంటి వాళ్ళ డాడీ పేరు వాటి వాళ్ళ డాడీ అది ఆ పని చేసుకునేవాడు, బూట్లు కుట్టేటోడు. బూట్లు కుట్టే కొ- చె- ఆ బూట్లు కుట్టే కొడుకు ఏమయ్యిండు? అమెరికా ప్రెసిడెంట్ అయ్యిండు. అట్లయితే ఆ, అట్లయితే ఆ, అమెరికా ప్రెసిడెంట్ అయిన ఈ లింకన్ ఆ, అంటే ఒకరోజు ఇంటర్వ్యూ చేశారు. ఇంటర్వ్యూ చేసినప్పుడు అడిగాడు, అసలు మీరు ఇంత గొప్ప స్థానానికి రావడానికి గల రహస్యం, what is the secret అని అడిగాడు. అప్పుడు అబ్రహం లింకన్ చెప్పిన మాట ఏంటంటే, నేను ఇంత గొప్ప కావడానికి కారణం ఎవరో తెలుసా? మా అమ్మ. మా అమ్మ ఆ, అంటే ఆ, అసలు అవును సార్, ఆ, అప్పుడు అందరూ అడిగారంటే, అప్పుడు అం- అందరూ ఏం అడిగారంటే, ఆ, అసలు మీ అమ్మ, ఆ, అసలు మీ తల్లి నీ జీవితంలో ఏం చేసిందనంటే, అప్పుడు అప్పుడు అబ్రహం లింకన్ చెప్పిన మాట ఏంటంటే, నేను ఆ, అబ్రహం లింకన్ ఏమంటే, నేను తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్నప్పుడు, నైన్త్ ఏజ్ అంటే నైన్ ఇయర్స్ ఉన్నప్పుడు మా అమ్మ అంటే ఆ, అంటే నాకు తెలుసా, నైన్ ఇయర్స్ ఏజ్ ఉన్నప్పుడు మా అమ్మ మరణ రోగంలో అంటే అంటే మ్, అంటే అంటే మా అమ్మ ఆ, మరణ రోగంతో బాధపడుతుంది. ఇంకొక అంటే ఎట్లా ఇంకొక కొద్ది రోజుల్లో మా అమ్మ చనిపోతుంది అనే సమయంలో మా మమ్మీ నన్ను పిలిచి అంటే అంటే మమ్మీ నన్ను పిలిచి మూడు మాటలు చెప్పింది. జస్ట్ మూడు మాటలు. ఆ, సో అట్లయితే అందులో మొట్ట